Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే నేను ఈ విధంగా స్టార్ట్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మనకి ఒక three to four days vlog అండి. నేను ఇంట్లో పరిస్థితి అసలు బాగలేక నేను వీడియోస్ అనేది ఏమి కూడా షేర్ షూట్ చేయలేకపోయాను. అందుకోసం అనేసి ఇంకా చాలా రోజులు అవుతుంది వీడియో పెట్టేసి అనేసి ఈ రోజన్నా ఈ వ్లాగ్ అన్నా పాతది షూట్ చేసిన వీడియో ఉంది కదా, అదన్నా మనము షేర్ చేద్దాము అనేసి ఇంకా ఈ వీడియో అయితే మీ అందరి కోసం అయితే షేర్ చేస్తున్నాను. ఇంట్లో అయితే అందరికీ కూడా ఇప్పుడు మనకి ఈ వాతావరణానికి అయితే అందరికీ ఫీవర్స్ వస్తున్నాయి కదండి. ఆ ఫీవర్ అయితే అందరికీ ఉంది ఫా ఇంట్లో. అందుకోసం అనేసి నేను ఇంకా వీడియోస్ అనేది ఏమీ షూట్ చేయలేకపోయాను. ఇంకా ఈ వీడియో అనేది మీకు పెడుతున్నాను. ఇక్కడ చూడండి, నా మార్నింగ్ రొటీన్ అయితే ప్రతిరోజు ఏ విధంగా ఉంటుంది అనేసి మీ అందరి కోసం అయితే ఈ విధంగా వీడియో అనేది నేను షూట్ చేశాను. ఇక్కడ చూడండి, ప్రతిరోజు మార్నింగ్ అయితే నేను ఫస్ట్ లేవగానే మనం చేసే పని అయితే ఇదేనండి. బయట అనేది మనం చెత్త అనేది ఊడ్చుకుంటూ ఉంటాం కదండి. నాకు ఈ బయట కొంచెం ప్లేసే కాదండి చిమ్మేది, చాలా ప్లేస్ ఉంది. అది అందరు నేను మార్నింగ్ ప్రతిరోజు ఒక వన్ అవర్ అయితే నాకు టైం అనేది ఇక్కడే సరిపోతుంది. ఇక్కడ చూడండి, నేను బయట చిమ్మేసి వచ్చేసిన తర్వాత ఇంకా షాప్లో అయితే చిమ్మేసుకుందాము అనేసి ఇంకా నేను ముందైతే షాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాతనే బయట అయితే చిమ్మేసడానికి వెళ్తాను. ఇక్కడ బయట చిమ్మేసి వచ్చేసిన తర్వాత నేను ఇంకా లోపల ఫస్ట్ షాప్ అనేది ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను. మనకి చెత్త ఏమీ లేకపోయినా కానీ ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ అనేది షాప్ అనేది కంపల్సరీగా క్లీన్ చేసుకుంటాము. ఈ విధంగా చూడండి, ఈ విధంగా షాప్ లోపల కూడా క్లీన్ చేసిన తర్వాత షాప్ బయట ఇక్కడ చూడండి, ముందు మనము షాప్ బయట క్లీన్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఈ బయట కూడా మేము ఈ విధంగా డైలీ అయితే నేను మార్నింగ్ కానీ ఈవినింగ్ అయితే కంపల్సరీగా ఈ విధంగా అయితే కసుపు అనేది చిమ్మేసుకోవాలి. ఇక్కడ చూడండి, చెత్త అనేది ఏమీ లేకపోయినా సరే మార్నింగ్ ఈవినింగ్ అయితే కంపల్సరీగా మనము ఇంటి ముందు చెత్త అనేది ఊడ్చుకుంటుంటాం కదండి. ఆ విధంగా అయితే నేను ఇంటి ముందు ఈ విధంగా చెత్తనైతే ఊడ్చుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకి దాదాపు నాకు ఒక వన్ అవర్ టైం అయితే ఇక్కడే పడుతుంది మార్నింగ్. కానీ కంపల్సరీగా అయితే ఎంత టైం ఉన్నా లేకపోయినా సరే నేనైతే మార్నింగ్ అయితే కంపల్సరీగా ఇక్కడ ఈ విధంగా అయితే చిమ్మేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇంకా పెద్ద చీ మనము పుల్లల చీపురు తీసుకొని చిమ్మాలంటే చిమ్మలేం కదండి. అందుకోసం అనేసి ఇంత ప్లేస్ నేను చిమ్మలేను అనేసి ఇంకా ఈ చీపురు తీసుకొని ఇలా ఈ విధంగా అయితే చిమ్మేసుకుంటున్నాను. ఈ ప్లేసే కాదండి, కొంచెం ఇంకా బయట కూడా ఉంది, అది కూడా వీడియో మీ అందరి కోసం అయితే ఇక్కడ వీడియో అనేది స్పీడ్గానే పెట్టాను. మరీ లేట్గా పెడితే ఒక వన్ అవర్ సేపు మీకు చూడాలంటే బోర్ కొడుతుంది కదా అనేసి కొంచెం స్పీడ్గానే పెట్టేశాను. చూడండి, ఇది అటుపక్క చిమ్మేసిన తర్వాత ఇంకా ఇటుపక్క కూడా చిమ్మేసుకొని ఇంకా బయట గేట్ అనేది తీసేసుకొని ఆ గేట్ కూడా మొత్తం అంతే ఊడ్చేసుకోవాలి. ఇక్కడ పూల చెట్టు ఉండేసరికి కొంచెం పూలు అనేది రాలి పడిపోయాయి. అంత మటుకే మనకి చెత్త అనేది ఎక్కువ ఉండదు, ఎందుకంటే కొంచెం యాప చెట్టు ఉంది కాబట్టి యాపకాయలు, యాపాకు ఇవంతా రాలినప్పుడు యాపపూత అప్పుడైతే మనకి ఇంకా చిమ్మడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఏం చెత్త అయితే ఏం పడలేదు, తక్కువ చెత్తతోనే పడింది. ఇంకా బయట ఫస్ట్ వాటర్ కొట్టుకుందాము, నీళ్ళు కానీ కల్లాపు కొడదాము అనేసి ఇంకా ఫస్ట్ ఇక్కడ వాటర్ అయితే నేను ఇక్కడ పంపు దగ్గర వాటర్ అయితే ఈ విధంగా బకెట్లోకి పడుతున్నాను. ముందు మనం బయట వాటర్ షాప్ ముందు బయట వాటర్ కొట్టేసిన తర్వాత అంతలోకి వాటర్ మొత్తం ఆరిపోతుంది, తర్వాత ముగ్గు పెట్టుకోవచ్చులే అనేసి నేనైతే ముందైతే ఇక్కడ వాటర్ పట్టేశాను. ఇక్కడ వాటర్ పట్టేశాను కదండి, బయట షాప్ ముందు కొట్టేద్దామనేసి ఇంకా షాప్ ముందుకైతే వెళ్ళాను. వెళ్ళేసి ఈ విధంగా అయితే ఇంకా వాటర్ అయితే ముందు జల్లేసుకున్న తర్వాత మిగతా పనులు చేసుకుందాము అనేసి, ముందు వాటర్ కొడితే మనకి ఆరిపోతుంది, ముగ్గు పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది అనేసి ముందు అయితే ఈ విధంగా వాటర్ అయితే కొడుతున్నాను చూడండి. ప్రతిరోజు పేడ రంగు కొట్టాలంటే కొట్టలేము కదండి, అందుకోసం అనేసి ఈ విధంగా నేనైతే ప్లెయిన్ వాటర్ అయితే మామూలుగా ఈ విధంగా చల్లుకుంటున్నాను చూడండి. ఈ విధంగా వాటర్ కొట్టేసిన తర్వాత మిగతా పని అయితే నాకు చూపిస్తాను చూడండి మీ అందరికీ. చూడండి, ఈ ప్లేస్ మొత్తం కూడా ఈ పక్క మనకి కనబడుతుంది కదండి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మొత్తం కూడా నేను ఈ విధంగా ప్రతిరోజు మార్నింగ్ అయితే చిమ్ముకోవాలి. ఇక్కడ మాకు దాదాపు ఒక వన్ అవరే వాటర్ వస్తాయి కదండి, ఆ వాటర్ కోసం అయితే అందరూ మాకైతే ఇప్పుడు ట్యాంకీ ఉంది కదండి, ఆ ట్యాంకీలోకి అయితే పైప్ వేసేస్తాను, మోసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇక్కడ మా పక్కన అవతల ఇంట్లో మా ఇంటి మా ఇంటి పక్కన అయితే వాళ్ళు కొంచెం వాటర్ అయితే పట్టుకుంటాననేసి ఇక్కడ వాటర్ అయితే పట్టుకుంటున్నారు. అంటే మనకి వన్ అవరే వస్తాయి వాటరు, మళ్ళీ డే అంతా కూడా వాటర్ అయితే రావు. మనకి రోజులో ఒక వన్ అవర్ అయితే వాటర్ వస్తాయి, అందుకోసం అనేసి అందరు తిప్పలు పడుతూ ఉంటారు వాటర్ కోసం. ఇక్కడ చూడండి, ఈ బయట అవతల ఫస్ట్ అయితే మాకు షాప్ ఉండక ముందు అయితే ఈ గేట్ ముందే ముగ్గు అయితే ఎక్కువగా పెట్టుకునేదాన్ని, నీళ్లు కొట్టేసుకొని. ఇప్పుడైతే షాప్ ముందు ఎక్కువగా ముగ్గు అయితే షాప్ ముందే పెట్టుకుంటున్నాను. ఎందుకోసమంటే ఇంకా టూ రెండు సైడ్లు పెట్టాలంటే పెట్టలేను, పెట్టలేక ఇంకా వన్ సైడ్ అయితే ముగ్గు అయితే పెడుతున్నాను. ఇటు వాటర్ అయితే చల్లుతాను కానీ ముగ్గు అయితే పెట్టను. ఇంకా ఈ పక్క కూడా మొత్తం చిమ్మేసుకున్న తర్వాత ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చిమ్మేసుకున్నాను. అయితే వీడియో అయితే షూట్ చేయలేదు, ఇంత మటుకైతే వీడియో షూట్ చేశాను అనేసి ఇంతవరకు అయితే వీడియోనే షూట్ చేశాను. ఇక షాప్ ముందు ముగ్గు పెట్టుకుందాం అనేసి అదంతా చిమ్మేసిన తర్వాతనే ఇంకా షాప్ ముందుకు వచ్చేసి ఇక్కడ ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇంతకుముందు దాకా ఎల్లో కలర్ రెడ్ కలర్ లేకపోయేసరికి ముగ్గులో అయితే నేను ఎల్లో అనేది రెడ్ కలర్ అనేది పెట్టలేదు.
ఇప్పుడు కొంచెం ఎల్లో కలర్ రెడ్ కలర్ నాకు ఇంటి ముందుకు వచ్చేసరికి అవైతే తీసుకొని ఈ విధంగా అయితే ఇంకా ముగ్గులో ఇప్పుడన్నా ఇంక ఈ విధంగానే పెడదాము అనేసి ఇంకా నేను ఎల్లో కలర్ రెడ్ కలర్ అయితే ఈ రోజు అయితే ముగ్గులో పెడదామనేసి ఇంకా ఈ విధంగా తీసుకొని వచ్చేసాను. ఈ విధంగా నేనైతే ఇంకా మూడు చుక్కలతోటి ఈ విధంగా ముగ్గును అనేది నేను ఈ రోజు అయితే ఈ విధంగా ట్రై చేశాను. చూడండి, మనము ఎంత చిన్న ముగ్గు వేసినా సైడ్ బార్డర్స్ అనేది వేసుకోవటం వల్ల ముగ్గు అనేది మనకి చాలా పెద్దగా కనబడుతుంది. ఇక్కడ చూడండి, నేనైతే ఈ ముగ్గు చిన్న ముగ్గుకే సైడ్ బార్డర్స్ పెట్టడం వల్ల ముగ్గు అనేది మనకి చాలా పెద్దగా కనబడుతుంది. మనకి అదేవిధంగా ఎల్లో కలర్ రెడ్ కలర్ పెట్టడం వల్ల కూడా మన ముగ్గుకైతే చాలా అందం అయితే వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను ముగ్గుకి సైడ్ డిజైన్స్ కూడా మనం ఫస్ట్ ఏ విధంగా సైడ్ డిజైన్స్ అయితే వేసానో అదే విధంగా ఇక్కడ కూడా నేను నాలుగు సైడ్స్ అయితే ముగ్గుకి ఈ విధంగా సైడ్స్ అనేది పెట్టుకుంటాను. ప్రతిరోజు నేను ముగ్గు వేసిన తర్వాతనే ఈ విధంగా అయితే సైడ్స్ అయితే కంపల్సరీగా పెట్టుకుంటానండి. ఎందుకంటే మనము ముగ్గు వేసిన కంప్లీట్ అనేది మనం బార్డర్స్ పెట్టుకుంటేనే చిన్న గీతలు ఒక రెండు గీతలు గీసి మనము వదిలేసినా సరే ముగ్గుకు అనేది అందం వస్తుంది. ముగ్గుకు అయితే మనము సైడ్ బార్డర్స్ లేకపోతే అసలు అందం అయితే అస్సలు ఉండదు. ఇక్కడ నేనైతే ఈ విధంగా సైడ్కి అయితే ఈ విధంగా డిజైన్స్ అయితే ఈ విధంగా పెట్టేశాను. ఈ విధంగా పెట్టేసిన తర్వాత ఇక నేను ఎల్లో కలర్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఎల్లో రెడ్ కలరు అదైతే ఈ విధంగా ముగ్గులోకి వేసుకుంటున్నాను. మనం దారిలో కాబట్టి నేనైతే పసుపు కుంకుమ అయితే ఏమీ వేయను, ఎందుకోసమైతే దారి అనేది తొక్కుతూ ఉంటారు కదండి, అందుకోసం అనేసి నేను ఇక్కడ పసుపు కుంకుమ అయితే ఎక్కువగా వాడను, అసలు వేయను కూడా. ఇంకా నేనైతే ఎక్కువగా నేను ఎల్లో కలరు రెడ్ కలరే వాడతాను, అందుకోసం అనేసి ఇక నేను ఎల్లో కలర్ రెడ్ కలరే ప్రిపేర్ చేస్తాను ఎక్కువ శాతము. ఇంకా అంతలోకి షాప్లోకి వచ్చేసరికి ఇక నేను ముగ్గు అయితే వేయకుండా షాప్లోకి వెళ్ళేసి వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత మళ్ళీ వచ్చి ముగ్గునైతే ఈ విధంగా కంటిన్యూ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, చెప్పాను కదా మనకి దారిలో మనం పసుపు కుంకుమ వేయటం వల్ల అలా అయితే తొక్కుతూ ఉంటారు కదండి, అందుకోసం అనేసి నేను ఎల్లో కలరు పసుపు కలరు పసుపు కుంకుమ అనేది నేను ఎక్కువగా వేయను. ఈ విధంగా కలర్స్ అయితేనే వాడుతూ ఉంటాను. ఈ విధంగా ఇక్కడ నేను ముగ్గు వేస్తుంటే మా బాబు వచ్చేసి ఇక్కడ మొత్తం వీడియో అనేది అటు ఇటుగా చూపిస్తూ ఉన్నాడు. నేను ఇక్కడ చూడండి ఈ విధంగా లాస్ట్ అయితే ఇంక ఈ విధంగా వేసేసాను. ఇంకా మీకు దగ్గర నుంచి అయితే ఒకసారి చూపిస్తాను చూడండి ముగ్గు అయితే. చూడండి ఈ విధంగా ఈరోజు అయితే నేను పెట్టిన ముగ్గు అయితే ఈ విధంగా ఉంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా ఉందనేసి కమెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక నేనైతే సాంబార్ పెట్టేద్దాము అనేసి ఇంకా నేను పప్పు అయితే ఈ విధంగా పప్పు ఉడకబెట్టుకొని కొంచెం వాటర్ అయితే వేసేసిన తర్వాత దాంట్లోకి కొంచెం ఆయిల్ కొంచెం పసుపు అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకా మనము ఫస్ట్ అయితే ఈ పప్పు మట్టుకే టమాటాలు అవన్నీ ఇవి కూడా ఏమీ వేయకుండా వట్టి పప్పు మట్టుకే ఈ విధంగా ఉడికిచ్చేసుకోవాలి.
ఈ విధంగా ఉడికిచ్చేసిన తర్వాత నేను మనం సాంబార్లోకి అయితే ఏమేమి వెజిటేబుల్స్ వేసుకుంటామో అనుకుంటామో అన్ని వెజిటేబుల్స్ అయితే ముందుగానే కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. కట్ చేసి పక్కన పెట్టేసిన తర్వాత ఒక బౌల్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, తాలింపు గింజ, ఎండుమిర్చి, తాలింపు గింజలు అవన్నీ వేసేసుకొని వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసుకొని మనము ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత మనము ఆనియన్స్ అనేది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసేసుకొని మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, నేను దోసకాయ, క్యారెట్, మునక్కాయలు, బెండకాయలు ఇవన్నీ అయితే తీసుకొని, క్యారెట్లు ఇవన్నీ తీసుకొని మనము సాంబార్లోకి అయితే ఏ విధంగా కట్ చేసుకోవాలి అనుకుంటామో ఆ విధంగా కట్ చేసేసుకొని దీంట్లోకి వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు రా సాల్ట్ని అయితే వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకున్నాను. మనము ముందుగానే దీంట్లోకి చింతపండును కూడా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లోకి కొంచెం పసుపునైతే వేసేసుకొని మొత్తం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. మనకి దీంట్లో వాటర్ మొత్తం పోయేంత వరకు మనము ఉడికించేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక టూ త్రీ స్పూన్స్ వరకు అయితే కారానికి తగ్గట్టుగా కారం అయితే యాడ్ చేసేసుకొని, ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం అయితే కొంచెం తక్కువగానే పడుతుంది. తర్వాత మనము మనం ఫస్ట్ ఉడకబెట్టుకున్నాం కదండి పప్పు, వెనుపుకొని దాంట్లోకి కొంచెం చింతపండు వాటర్ కూడా కలిపేసుకొని మొత్తం అయితే మనము దీంట్లోకి అయితే ఈ విధంగా యాడ్ చేసుకొని మనము చూడండి, దానికి మనం ఎంత చిక్కగా కావాలనుకుంటామో, కొంచెం పలుచగా కావాలనుకుంటామో చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. మనకి చల్లబడే కొంది కొంచెం సాంబార్ అనేది చిక్కబడుతుంది కాబట్టి కొంచెం వాటర్ అయితే ఎక్కువగా యాడ్ చేసుకొని ఈ విధంగా మనము సాంబార్ అనేది మరుగుతున్నప్పుడు ఈ విధంగా సాంబార్ పొడి పా ప్యాకెట్ అయితే నేను ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మనము ఉప్పు, కారము, అదేవిధంగా పులుపు అన్నీ చూసేసుకొని ఒకసారి యాడ్ చేసుకుంటే మనకి ఎంతో రుచికరమైనటువంటి వేడివేడి సాంబార్ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. చూసారు కదా. ఇప్పుడు లాస్ట్కి అయితే నేను కొంచెం కరివేపాకు, అదేవిధంగా కొంచెం కొత్తిమీరను కూడా ఈ విధంగా యాడ్ చేసుకుంటున్నాను. ఇంకా యాడ్ చేసుకొని మనము స్టవ్ ఆపేసుకుంటే ఎంతో రుచికరమైనటువంటి సాంబార్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి. ఈ విధంగా నేనైతే ఈ ప్రాసెస్లో సాంబార్ని అయితే ప్రిపేర్ చేసుకుంటాను. మీరు కూడా కావాలనుకుంటే ఈ విధంగా తయారు చేసుకొని ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ చూడండి, చల్లారిన తర్వాత సాంబార్ అనేది ఏ విధంగా ఉందో. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.